ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్గా పెనుబోయిన మహేష్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా దెందులూరు తొమ్మిదవ వార్డులోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం విజయవాడ బయలుదేరి వెళ్లి తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, మంత్రులు Atchannaidu, Kolusu Parthasarathy, B C welfare minister Savithamma, transport minister Ramprasad Reddy, chairman G Narasimha Yadav, Yadava B C ప్రముఖుల సమక్షంలో పెనుబోయిన మహేష్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. యాదవ సోదరులకు అనుక్షణం అందుబాటులో ఉంటూ వారి అభివృద్ధికి కృషి చేస్తానని పెనుబోయిన మహేష్ యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
దయచేసి ఆపండి సార్ ఇంకా.
అన్నా, ఒకసారి ఆగన్నా, ఆయన తీస్తున్నారు. ఎవరు
సార్, స్వాగతం పలికిన వాళ్ళు వెనక రండి సార్ ఇంకా.
ప్లీజ్, దయచేసి సభా కార్యక్రమము జరుగుతా ఉంది. కొద్దిగా సన్మాన కార్యక్రమం
అన్నా, ఆగు, హ్యాండ్ లాక్కు లాక్
తర్వాత ఉంటుంది. ఒక
మీడియా అక్కడ ఆయన పర్సనల్ కదా.
పెద్దల గౌరవనీయులు.
మీడియా.
నలభై ఐదు వేల వరకు జనాభా ఉన్నటువంటి కులం, అన్ని గ్రామాల్లో విస్తరించి ఉన్న కులం. ఈరోజు గెలుపు ఓటముల్ని నిర్ణయించేటటువంటి శక్తి ఉన్న
దయచేసి ఆపండి సార్ ఇంకా.
అన్నా, ఒకసారి ఆగన్నా, ఆయన తీస్తున్నారు. ఎవరు
సార్, స్వాగతం పలికిన వాళ్ళు వెనక రండి సార్ ఇంకా.
ప్లీజ్, దయచేసి సభా కార్యక్రమము జరుగుతా ఉంది. కొద్దిగా సన్మాన కార్యక్రమం
అన్నా, ఆగు, హ్యాండ్ లాక్కు లాక్
తర్వాత ఉంటుంది. ఒక
మీడియా అక్కడ ఆయన పర్సనల్ కదా.
పెద్దల గౌరవనీయులు.
మీడియా.
నలభై ఐదు వేల వరకు జనాభా ఉన్నటువంటి కులం, అన్ని గ్రామాల్లో విస్తరించి ఉన్న కులం. ఈరోజు గెలుపు ఓటముల్ని నిర్ణయించేటటువంటి శక్తి ఉన్న
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్. ముప్పై ఆరు లక్షల విలువ గల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువ గల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.